ఏ
దానికి నచ్చిందంట అలాగా.
ప్యాంతర్ ఏంటిది?
ప్యాంట్లు పైకి అయిపోయినాయి కదా, మొన్న కటింగ్ చేసినారు.
అయినా బక్కగా చేశాడు, ఇంత బక్కగా చేయకూడదు. ఏ రాకీ, దెబ్బలు దెబ్బలు పడాలి.
రాకీ పాంతర్ నీ బిడ్డ చూడు, నీ బిడ్డ చున్నీ పీకేస్తుంది చూడు నీ బిడ్డ.
అరే
ఎక్కడికి వెళ్ళావు అక్క, రోజు ఇంట్లో ఉంటావు అది వాళ్ళ కాలేజీకి వెళ్ళావేంటక్క అంటుంది. అది
అది అక్కడికి వెళ్ళి
అది పీకుతుందంట.
పైన వెళ్ళారు.
ఆహా పీకద్దంటుంది ఆమె పిల్లని, తప్పు అని.
మళ్ళీ ఇదా, మళ్ళీ ఇదా
అదేది చిన్నదేది
అమ్మ తప్పంటుంది.
పాస్పోర్ట్
చూడు, కూ కొడుక్కి భయం భయం చెప్తుంది కొడుక్కి, చున్నీలు పీకకూడదమ్మా అలాగా అని చెప్తుంది.
కొరుకుతావా అక్క? చున్నీ కొరుకుతావా?
మన అక్క కదా చున్నీ పీకుతున్నావు ఎందుకు అని భయం చెప్తుంది.
దాని పేరేంటి? మైకీ,
మైకిద్దా బాబీ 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 మైకీ గడు ఎలా వచ్చేస్తున్నాడు మైకీ గడు.
మైక్
హాయ్ మైకీ. Shake hand.
ఇప్పుడు పాంతరిచ్చేద్ది,
Okay,
వాళ్ళని అడిగితే ఇది ఇచ్చేస్తుంది.
shake hand, shake hand.
అబ్బో
నువ్వు రాకు మా అక్క దగ్గర కొంచెం.
ఏంటి అంత ఎంత
ఏయ్ పాంతర్ పాంతర్ పిల్లల్ని ఆడిస్తున్నావా, తీసుకోండిరా. రాకీ భయపడుతుంది దీనికి, అది చిన్నది రాకీ గడు పడేస్తున్నాడని. పాంతర్ నీ పిల్లల్ని ఆడిస్తున్నది. చాలు
ఐదు వందలు
దాన్ని అంటే పలకరించు,
మనకు పదివేలు.
మట్టంతా పూసుకొని వచ్చింది. రాకీ మళ్ళీ పట్టుకుంటాను చున్నీ, దానికి చున్నీ నచ్చిందంట. ఏంటో దమ్మాయికి
అంతే ఉన్నాయి
గ్రేప్స్ గ్రేప్స్
చూడు సైజ్ చూడు ఎంత ఉందో.
ఏ గ్రేప్స్ ఏంటుంది ఏంటిది ఆడుతుంది.
ఆడతాను.
మీరు తినేసారు అక్కడ?